నమస్తే, welcome to M C T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ నిలపాలంటూ ఎంపీ మిథున్ రెడ్డి madanapalle లో మంగళవారం చేపట్టబోయే ప్రదర్శనను జయప్రదం చేయండి. వైసీపీ శ్రేణుల పిలుపు. పేద విద్యార్థులకు వైద్య విద్య కావాలంటే పీపీపీ విధానాన్ని అడ్డుకోవాలన్న నాయకులు. ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి madanapalle లో పర్యటించే అర్హత లేదన్న టీడీపీ నాయకులు. madanapalle ను అన్ని రకాలుగా మోసం చేసిన మిథున్ రెడ్డి ఏ మొహంతో madanapalle లో పర్యటిస్తారన్న ప్రశ్న. వన్ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ నిలపాలంటూ ఎంపీ మిథున్ రెడ్డి madanapalle లో మంగళవారం చేపట్టబోయే ప్రదర్శనను జయప్రదం చేయాలని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ దేశాయ్ తిప్పారెడ్డి పిలుపునిచ్చారు. నేడు madanapalle పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి, నియోజకవర్గ సమన్వయకర్త Nisar Ahmed, municipal chairperson Varapana Manuja, vice chairman Jinka Venkatachalapathi, మాజీ ఏపీఎండీసీ చైర్మన్ షమీం అస్లాం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మెడికల్ కళాశాలలు ప్రైవేటు పరం చేస్తే భవిష్యత్ తరాల విద్యార్థులు వైద్య విద్య అభ్యసించడానికి కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సిన దుస్థితి ఏర్పడుతుందని, కూటమి ప్రభుత్వం తీసుకువచ్చిన పీపీపీ విధానానికి వ్యతిరేకంగా కోటి సంతకాల్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కళాశాలలను తీసుకువచ్చారని వివరించారు. వాటిని ప్రైవేటు పరం చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం కుట్రలు పన్నుతుందన్నారు. దీనివల్ల పేద విద్యార్థులకు వైద్య విద్య దూరం అవుతుందన్నారని వివరించారు. పీపీపీ విధానంలో లేకుండా ప్రభుత్వమే మెడికల్ కళాశాలలను ప్రభుత్వమే నిర్వహించాలని డిమాండ్ చేస్తూ మంగళవారం ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి నిర్వహిస్తున్న ర్యాలీ, ధర్నా కార్యక్రమాలను జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు.
అంటే రేపు మనకు చాలా ముఖ్యమైన రోజు. రాష్ట్ర వ్యాప్తంగా సబ్ కలెక్టర్ ఆఫీస్లో ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మనం చేస్తున్నటువంటి కార్యక్రమంలో ఎంపీ గారు కూడా పాల్గొంటున్నారు అన్న నిసారని కూడా చెప్పాడు. రేపు పదిన్నర ఆ టైంలో అందరూ కూడా మనం కొంచెం ముందే పది గంటలకే అందరూ అసెంబ్లీ అయి ఉపయోగ పంచుకోవాలా. అంటే ఈ ఏదో ఊరికే వాళ్ళు మనుషులు చేస్తారు, వీళ్ళు మా కార్యకర్తలు తీసుకొస్తారు అనే టైప్లో అనుకోకుండా ప్రతి ఒక్కరూ తమది బాధ్యత అనుకొని ప్రతి కౌన్సిలరు ఇరవై మంది, madanapalle రూరల్లో ఉండే సర్పంచులు ముఖ్యంగా ఒక ట్వంటీ మెంబర్స్ ఇట్లా చేస్తే డిస్టెంట్ ప్లేస్లో ఉన్న రామసముద్రం, నిమ్మనపల్లి నుంచి ఇబ్బంది అవుతుంది వాళ్ళకు. దగ్గరగా ఉన్న గార్పూర్ రావచ్చు, ఇట్లా ఏమైనా జంబుటూరు వాళ్ళు రావచ్చు, కానీ ఎక్కువ మంది అంటే వాళ్ళకు ఒక అట్లీస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ members అన్న రామసముద్రం, నిమ్మనపల్లి చెప్పి ఇక్కడ మనం ఇక్కడ మెన్ మొబిలైజేషన్ మనం ఇక్కడ బాధ్యత తీసుకుంటే బాగుంటుందని.
అనుకుంటున్నాం. మేము కూడా సొంతంగా ఏదో మాటలు చెప్పేవి కాదు, నేను కూడా మొబిలైజేషన్లో పార్టిసిపేషన్ చేస్తాం. ఎంపీ గారు ఇక్కడ అంటే మనకు ఇవాళ యాక్చువల్లీ బెంగళూరు బస్ స్టాండ్ నుంచి పెట్టాలనే ప్లాన్ ఉండింది. కాకపోతే మాట్లాడితే సార్ నా క్లబ్ వాళ్ళు పోయి డిఎస్పీ గారితో మాట్లాడితే పర్మిషన్ ఇవ్వాల, ఓన్లీ షార్ట్ డిస్టెన్స్ మీరు అక్కడికే వచ్చి అసెంబ్లీ అవ్వండి అంటున్నారు. అట్లీస్ట్ చిత్తూరు బస్ స్టాండ్ నుంచి ఇచ్చారు పర్మిషన్, ఒక two hundred meter three hundred meter మాత్రమే ఇచ్చారు. అందుకోసం అని చెప్పి మనం ఆ ప్రాంతంలో అయినా కూడా మనం బల ప్రదర్శన చేసి కొంచెం ఎంపీ గారు పాల్గొన్న పెద్ద ప్రోగ్రాం కాబట్టి మొత్తం మొట్టమొదటిసారిగా విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని.
స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఈ నెల పన్నెండున madanapalle లో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల కరెస్పాండెంట్ are Guruprasad తెలిపారు. నేడు ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో బుధవారం ఉదయం జ్ఞానాంబిక డిగ్రీ కళాశాలలో Altruist India private limited, Mike My Trip, Swiggy, doctor Reddy's, Grow E V, Hetero Labs, Meesho, S B I Cards, PhonePe, Suguna Foods తదితర సంస్థల ప్రతినిధులు ఇంటర్వ్యూలు నిర్వహిస్తారని, ఆసక్తి గలవారు ఒరిజినల్ సర్టిఫికేట్లతో నేరుగా వచ్చి పేర్లను నమోదు చేసుకోవాలని ఆయన కోరారు.
రేపు పన్నెండవ తేదీ ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మరియు జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల మా శ్రీ జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల నందు ప్రాంగణ నియామక ఎంపిక జరుగుతుంది. ఇంటర్మీడియట్ పాస్ ఆర్ ఫెయిల్ విద్యార్థిని విద్యార్థులు మరియు degree pass or fail degree విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. ఇందులో Hetero pharmacy, PhonePe, S B I cards, Altruist ఇవన్నీ కంపెనీలు కూడా దాదాపు పదహైదు కంపెనీలు పాల్గొనడం జరుగుతుంది. madanapalle పట్టణంలో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రభుత్వ ఆధీనంలో ఉన్న స్కిల్ డెవలప్మెంట్ వారి ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతాయి కాబట్టి madanapalle మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ సదావకాశాన్ని వినియోగించగలరు. మీరు వచ్చేటప్పుడు మేము మీ బయోడేటాలు తీసుకుని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్లతో జిరాక్స్ కాపీలతో రేపు తొమ్మిది గంటల నుండి ఈ మా శ్రీ జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల ప్రాంగణమందు మీరు విచ్చేసి ఇంటర్వ్యూలో పాల్గొంటారని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరికీ మీ ద్వారా తెలియజేస్తున్నాను.
కోళ్లబైలు పంచాయతీ కార్యదర్శిపై కొందరు లేనిపోని ఆరోపణలు చేయడం బాధాకరమని ఆ పంచాయతీ ప్రజలు పేర్కొన్నారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయ ఏవోకు వారు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కోళ్లబైలు పంచాయతీ కార్యదర్శి మంజులపై కొందరు తప్పుడు ఆరోపణలు చేస్తూ ఇబ్బంది పెడుతున్నారని విమర్శించారు. ఇలా అయితే అధికారులు ఎలా తమ విధులు నిర్వర్తిస్తారని ప్రశ్నించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పంచాయతీ కార్యదర్శి మంజులపై చర్యలు తీసుకునే ముందు క్షేత్రస్థాయిలో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
రా మంజు బిర్నా.
గ్రామం నుంచి వచ్చాము. నిన్న నిన్న ఏం జరిగిందంటే మీకు ఏదో వచ్చి రివ్యూ చేశారు ఏదో నిజంగా మీరు గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోండి మేడం. ఏమంటే తను చాలా కర్తవ్య నిర్వహణలో చాలా కరెక్ట్గా ఉన్నారు. వీళ్లకు సర్పంచులు సహకరించట్లేదని తన మీద నేరారోపణలు, విపరీతమైన నేరారోపణలు. ఈ రోజు కాదు, ఈ పంచాయతీ కాదు, గత మూడు పంచాయతీల నుంచి ఇదే సమస్య వాళ్ళతో. గౌరవనీయులైన సబ్ కలెక్టర్ గారికి కోలబైలు గ్రామం ప్రజలు చేసుకుంటూ ఉన్న విన్నపం ఏమంటే, ఈరోజు కోలబైలు పంచాయతీలో జరుగుతున్న అభివృద్ధిని చూసి కొంతమంది ఓర్వలేక ఈ అభివృద్ధి రోడ్ల రూపంలో, కాలువల రూపంలో, శానిటేషన్ రూపంలో గత ఆరు సంవత్సరాల నుంచి ఏమి కానీ లేదు. ఈ రోజు వచ్చి చేస్తుంటే ఇన్ని రోజులు పార్టీలను వ్యతిరేకంగా చూసి మాట్లాడారు. ఏమని, ఆ పార్టీ ఈ పార్టీ ఇది అది అని. ఇప్పుడు అధికారుల మీద దృష్టి మళ్లించి వాళ్ళు చేస్తున్న అవినీతికి సహకరించట్లేదని, అవినీతికి సహకరిస్తే ఎంతటి వరకైనా ఓకే, అవినీతికి సహకరించకపోతే అభివృద్ధిని చూసి ఓర్వలేక ఈరోజు వచ్చి ఇక్కడికి ఏదో ఫిర్యాదు చేశారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఫిర్యాదులు చేస్తున్నారు. ఈ ఫిర్యాదులు సక్రమమైనదా కాదా అధికారులు తేలుస్తారు. దాని గురించి నేనేం మాట్లాడదలుచుకోలేదు. మా ప్రజలకి జరుగుతున్న అభివృద్ధిని చూసి ఎందుకు మీకు ఇంత కడుపు మంట సూటిగా అడుగుతున్నాం. మాకు జరుగుతున్న ఇంత అభివృద్ధికి ఏ రో ఏ రోజు మీరు సహకరించలేదు. సహకరించకపోగా ఈ పొద్దు వచ్చి ఏదేదో మాట్లాడుతున్నారు. వాళ్ళ నిన్న పిలుచుకొచ్చిన పదహైదు మందిని పిలుచుకొచ్చారు పబ్లిక్ని. ఆ పబ్లిక్ ఏం చెప్పి పిలుచుకొచ్చారు? మీకు కాలువలు అడుగుదాం, రోడ్లు అడుగుదాం అని పిలుచుకొచ్చి ఇక్కడికి ఇక్కడికి వచ్చి సీన్ వేరే చేసేశారు. ఆ మాట చెప్పుంటే ఆ ప్రజలు కూడా వచ్చేవాళ్ళు కాదు ఇక్కడికి. వాళ్ళు ఒకరిద్దరు వచ్చి ఇక్కడ కంప్లీట్ చేసుకోవాల్సి వచ్చేది. ఇలా చేసడం చేయడం చాలా మూర్ఖత్వం, చాలా దుర్వినియోగం చేస్తున్నారు. వీళ్ళు చేసిన అవినీతికి మేము కూడా ఆర్టీఐ అడుగుతాం అధికారుల్ని. ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ తీసుకొని మేము కూడా రేపు, ఈరోజు సబ్ కలెక్టర్ మేడం గారు లేరు, వారు వచ్చిన తర్వాత మేము దీనిపైన మళ్ళీ వచ్చి ఇక్కడికి మేడం గారితో మాట్లాడి మేము ఆర్టీఐ అప్లై చేస్తాం. గత ఐదు ఐదు సంవత్సరాల నుంచి ఏం జరిగింది, ఎక్కడెక్కడ ఏమేమి నిధులు దుర్వినియోగమైనాయి, ఇవన్నిటిని మేము తీసుకోవాలని అనుకుంటున్నాము. ఇంకొక ముఖ్యమైన విషయం, మన గౌరవనీయులైన సబ్ కలెక్టర్ గారికి ఏం తెలుపుకుంటున్నామంటే, గ్రౌండ్ రియాలిటీ చెక్ చేయండి. మీరు గ్రౌండ్ రియాలిటీ పబ్లిక్ లేకి వచ్చి, మా విన్నపం ఏమంటే గ్రౌండ్ రియాలిటీలోకి పబ్లిక్లోకి వచ్చి అక్కడ ఏదైతే అభివృద్ధి జరిగిందా లేదా అని తెలుసుకొని తర్వాత మీరు ఏదైనా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఇట్లు కోలబైలు గ్రామ ప్రజలు.
Madanapalle పట్టణంలోని పలు వీధుల్లో ఇటీవల కురిసిన వర్షానికి పిచ్చి మొక్కలు పెరిగిపోవాలని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇందులో భాగంగా పట్టణంలోని శేష్మహల్ వీధిలో పట్టణ వాసుడు మురళీకృష్ణ శర్మ మాట్లాడుతూ తమ వీధిలో ఖాళీ స్థలాల్లో పిచ్చి మొక్కలు ఎక్కువగా పెరిగిపోయాయని, దీనివల్ల చీకటి పడితే పురుగులు, పాములు ఈ మొక్కలు నివాసం ఉండి ఇళ్లలోకి వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో పాటు ఈ మొక్కల వలన దోమల బెడద ఎక్కువై ప్రజలు అవస్థ పడుతున్నారని మున్సిపల్ అధికారులు స్పందించి మొక్కలన్నింటినీ తొలగించాలని మురళీకృష్ణ శర్మ కోరుతున్నారు.
మరి ఎంసీటీ లేదా? అది కూడా ఎత్తేయండి. ఏమి అది ఎంత బాగుంటుంది చూడు, చీటికలు చూడండి, చీటికలు ఎంత ఉన్నాయి, విపరీతంగా ఉన్నాయి. అది స్కూల్, అది కూడా ఎత్తేయండి. ఏమి దానికి తప్పేముంది? మొత్తం కారు గీళ్ళు అన్నీ ఎత్తండి. ఫోటో గట్టిగా మాట్లాడి చెప్పాను, ఏమో న్యూస్లో మాట్లాడతాను. మురళీకృష్ణ శర్మ, నెహ్రూ నగర్, శేషమల ఏరియా, పద్నాలుగు వార్డు, కరిమల వార్డు. ఏమి ఇంతకుముందు పది అర్జీలు ఇచ్చినాను కలెక్టర్కు. ఇప్పటికీ గడ్డి చెక్కల వర్షాకాలం వస్తుంది, వర్షాకాలం వస్తుంది, మళ్ళీ వాటర్ మళ్ళీ తుఫాను ఉన్నాయంట. ఆ గురించి మళ్ళీ నీళ్ళు లోపలికి పడిపోతున్నాయి, లోపలికి వచ్చేస్తున్నాయి. ఏమి అది ఎప్పుడు చేస్తారో మున్సిపాలిటీలో పట్టించుకోరు, ఏం పట్టించుకోరు. కాలువ అట్లే ఉంది, గడ్డి అట్లే ఉంది, మేము మనుషులు లేరంట, వర్కర్లు లేరని కమిషన్ చెప్తానంట. కలెక్టర్ ఏం చెప్పినాడు, బిన్న వెంటనే ప్రారంభించమని ఆయన చెప్తున్నాడు. కలెక్టర్ సబ్ కలెక్టర్ మేడం పది అర్జీలు నిన్న కూడా ఇచ్చిన అర్జీలు. ఓ ఏం మేడం ఏమంటుంది కలెక్టర్ వెంటనే చేసేయమని చెప్తాను. ఆయన ఒక ఆయన పెద్ద ఆయన వస్తాడు, మా మా ఆఫీస్కి వస్తాడు, కలెక్టర్ ఆఫీస్కి పది మార్లు వచ్చినాడు. మీరు ఎందుకు ఏం చేస్తారు, పట్టించుకోలేదు మున్సిపాలిటీ అధికారులని, ఏం చర్య తీసుకుంటుంది సబ్ కలెక్టర్ చెల్లాకలమని. వాళ్ళు ఏమంటారు, పెండింగ్ పెడుతున్నారు, కాంట్రాక్ట్ లేరు, కాంట్రాక్ట్ టెండర్ లేదు, రోడ్ కాలువ లేదు. ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం వస్తుంది, మళ్ళీ వాటర్ ఉంది, తుఫాన్ మళ్ళీ ఉంది, మళ్ళీ తుఫాన్ వచ్చింది. ఏమైంది మాకు వెంటనే కాలువ గట్టి చెప్పే నైన్ పాయింట్ కాలువ ఏమంటే కాలువ, ఆ కాలువ నీళ్లు రాకుండా లోపల రాకుండా కాలువ ఎత్తులు కట్టమని ఇంతకుముందు పది అర్జీ ఇచ్చినాము. ఇప్పటికి సొంతం లేదు మున్సిపాలిటీ అధికారం. కమిషన్ ఉండరు, కమిషన్ ఉండరు, శానిటేషన్ ఎవరు ఉండరు. పోయినా వాడు తిరిగి తిరిగి వచ్చేస్తాను. శానిటేషన్లో ఇన్స్పెక్టర్ ఉండరు, ఏఈలు ఉండరు, ఇద్దరు ఉండరు. ఏం చెప్పేది, ఎవరు చెప్పేది? కమిషనర్ ఉండరు, కమిషనర్ లోపల రానిరు, ఎవరు రానిరు, వాళ్ళు పర్సనల్గా పంపిస్తున్నారు లోపలికి కూడా. నిన్న వచ్చిందండి విజయవాడ నుంచి ఆయమ్మ మేడం. కలెక్టర్ ఏమంటున్నారు, యాక్షన్ తీసుకోండి, టెండర్ పిలిపించి కాంట్రాక్ట్ అని చెప్తాను. వీళ్ళు ఏమంటున్నారు, టెండర్ కాంట్రాక్ట్ ముందు రాలేదంటున్నారు మున్సిపల్ వాళ్ళు టెండర్ వస్తే చేస్తారు, ఎప్పుడు చేస్తారో ఏమో. నెక్స్ట్ ఏమంటే గడ్డి చెక్కమని చెప్పండి వెంటనే. లో లోపలికి ఎంత ఇక్కడ మాకు డైరెక్ట్ మోటర్ లేదు, మేము వేసుకోలే. ఏమే మాకు నీళ్ళు ఒక ఒకటి గంట వదల, నీళ్ళన్నీ మా నీళ్ళన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి. మేము ఎంత చెప్పినా మున్సిపాలిటీలు పట్టించుకోలే, లైన్ మ్యాన్ పట్టించుకోలే, నీళ్ళే ఉంటాడు. మాకు డైరెక్ట్ మోటర్ లేదు. ఒకటి గంట సేపు వదలమని చెప్పినాను నీళ్ళు. అందరూ డైరెక్ట్ మీరు వేసుకుంటారు, వాళ్ళకి నీళ్ళు వస్తాయి, మాకు చుక్కరావు. ఏమంటారు, వీధిలో డైరెక్ట్ మీరు వేసుకుని అంటారు. మా దగ్గర డబ్బులు లేవు వేసుకున్నానికి, డబ్బులు లేవు మా దగ్గర. వీళ్ళు మేము అది నాలుగు రోజులకు వస్తుంది వాటర్, మా నీళ్ళన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి, మాకు మోటార్ లేదు డైరెక్ట్. అనుకుని కమిషనర్కి చెప్పినాము, ఒక అర్ధ గంట ఎక్కువ ఉంది కలెక్టర్ ఆదేశాలు, కలెక్టర్ చెప్పి వచ్చినాం సబ్ కలెక్టర్కు, మేడం ఇటువంటి పరిస్థితి, మాకు వాటర్ లేదు, ఈ సమయం కొంటాను, మొన్న కూడా కొంటాము టూ హండ్రెడ్ కాల్ ట్యాంక్. ఇప్పుడు ఏమంటే మాకు ఒక గంట సేపు నీళ్ళు వదమని మున్సిపల్ అధికారులకు ఇంజనీర్స్ వచ్చి చెప్పాలి మేడం గారు. అది కలెక్టర్ ఆదేశాల మేరకు కలెక్టర్ చెప్పాం. నేను కూడా పది అర్జీ ఇచ్చినాం. ఇప్పుడు మాకు డైరెక్ట్ మోటార్ లేదు కదా, డైరెక్ట్ మోటార్ నీళ్ళు కొంచెం ఎక్కువ ఒక అర్ధ గంట ఒక హాఫ్ అన్ అవర్ ఎన్ని మాలు చేసినా నీళ్ళు రావు. ఆ నీళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోతున్నాయి మాకు వచ్చే నీళ్ళు. అందరూ డైరెక్ట్ మోటార్ వేస్తున్నారు, మీ ఇష్టం ఏమైనా చేసుకోకుండా ఉంటారు. మేము మేము ఎవరు నీళ్ళు డైరెక్ట్ మోటార్ వేస్తారు, అది రివర్స్ అని వెనక్కి వెళ్ళిపోతున్నాయి.
madanapalle జిల్లా ఏర్పాటు అంశంలో మోసం చేసిన ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మదనపల్లెలో పర్యటించే అర్హత లేదని టీడీపీ నాయకులు ఆర్జే వెంకటేష్ పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని ఎమ్మెల్యే కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. సమావేశంలో టీడీపీ నాయకులు మధుబాబు, నవీన్, సిద్దప్ప, నాగూర్ వలి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో మదనపల్లెకు ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి చాలా అన్యాయం చేశారని విమర్శించారు. అన్ని అర్హతలు ఉన్న మదనపల్లెను జిల్లాగా ప్రకటించకుండా అన్యాయం చేశారన్నారు. అదేవిధంగా బీటీ కళాశాలను విశ్వవిద్యాలయం చేస్తామని నిర్వీర్యం చేశారని, మెడికల్ కాలేజీ పేరిట అవినీతికి పాల్పడి అసంపూర్తిగా వదిలేశారని ఆరోపించారు. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని మదనపల్లెకు వస్తున్నారని నిలదీశారు.
మెడికల్ కాలేజీలు కూడా నువ్వు సొమ్ము చేసుకున్నావు. ఏ విధంగా అంటే మొట్టమొదట ఈ మెడికల్ కాలేజీని ఎక్కడ మీరు స్టార్ట్ చేయాలనుకున్నారో, ఎక్కడ భూములు సేకరించాలనుకున్నారో ఒకసారి గుర్తు తెచ్చుకోవాలా. madanapalle మండలంలో పామయ్య గారిపల్లి, ఆ తర్వాత పోతబోలు పంచాయతీలో కొన్ని సర్వే నెంబర్లు, ఇటు నిమ్మనపల్లి మండలంలో కొన్ని సర్వే నెంబర్లు కలిసి మీరు ల్యాండ్ అక్విజేషన్ చేశారు. ఈ ల్యాండ్ అక్విజేషన్తో చాలామంది రియల్ ఎస్టేట్ దారులు, ముఖ్యంగా కడప జిల్లా నుండి వచ్చి ఈడేదో మెడికల్ కాలేజీ పడతా ఉందని చెప్పి అడ్వాన్సులు కట్టి భూములకి కొని అడ్వాన్సులు కట్టి ఈ రోజు వాళ్ళు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత నువ్వు శాంటూరుకు మార్చేశావు. మరి ఆ నిన్ను నమ్మి మెడికల్ కాలేజీ అక్కడ వస్తుందని చెప్పి తెలిసినటువంటి అనేక మంది రైతులు నష్టపోయారు, అనేక మంది రియల్ ఎస్టేట్ దారులు నష్టపోయారు. మరి మెడికల్ కాలేజీ ఇక్కడ చేశారు. మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? రెండు వేల ఇరవై రెండుకంతా కూడా మెడికల్ కాలేజీలు అన్నీ పూర్తి చేస్తాను అన్నాడు. మళ్ళీ ఎందుకు చేయలేకపోయారు? మీకు మూడు సంవత్సరాల టైం ఉండింది. మెడికల్ కాలేజీలు మీ ప్రభుత్వంలో ఎందుకు మీరు పూర్తి చేయలేకపోయారు? పూర్తి చేస్తామన్న మాట ఎందుకు కట్టుబడి లేకపోయారో కూడా మీరు సమాధానం చెప్పాలా. మరి అరవై కోట్లు ఖర్చు పెట్టామన్నారు మెడికల్ కాలేజీకి. తీరా అక్కడ చూస్తే పని నాణ్యత లేదు, కేవలం ముప్పై కోట్లు కూడా అక్కడ పెట్టిన లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఏ రకంగా నువ్వు అక్కడ ధర్నా చేస్తావు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. నీకు మద్యం మీద ఉన్నటువంటి మక్కువ అభివృద్ధి మీద లేదు. నువ్వు మద్యం లెక్కలు చూసుకోవడంలోనే నీ టైం అంతా సరిపోతా ఉంది. ముఖ్యంగా కడప, రాయచోటి, madanapalle, బెంగళూరు ఈ రైల్వే లైన్కు ఆనాడు సాయి ప్రతాప్ గారు కృషితో మీ తండ్రి గారు కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం వాటా కలిసి పెండ్లిమర్రి దాకా రైల్వే లైన్ నిర్మించారు. ఏనాడైనా రైల్వే లైన్ గురించి నువ్వు ఆలోచన చేసావా? madanapalle కి రైల్వే లైన్ బెంగళూరుకి ఇవ్వాలని చెప్పి ఎప్పుడైనా ఆలోచన చేసావా? ఎప్పుడూ లేదు. మరి ఆ పెండ్లిమర్రి దాకా వచ్చినటువంటి లైన్ను పులివెందుల మీద తీసుకుపోతా ఉంటే కళ్ళు మూసుకుని కవలాగున్నావు తప్ప ఏ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన పాపాన్ని పోలా.
ఈరోజు madanapalle శాసనసభ్యులు శ్రీ షాజహాన్ బాషా గారు madanapalle నియోజకవర్గాన్ని అనేక రకాలుగా అభివృద్ధి పదంలోకి తీసుకోబోతా అంటే ఓర్వలేక ఈనాడు వైసీపీ దొంగలు మా గౌరవ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి మీద నిందలు మోపడమే పనిగా పెట్టుకోవడం చేస్తున్నారు. అదే అంతేకాకుండా ఈవేళ madanapalle అనేక రూపాల్లో దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు madanapalle నియోజకవర్గాన్ని ఈవేళ madanapalle జిల్లాగా ప్రకటించే రోజు దగ్గరలో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్లకు మెడికల్ కాలేజీ ఆడ నిర్మాణం జరగనటువంటి మెడికల్ కాలేజీని సందర్శించేటువంటి నైతిక హక్కు బాధ్యత లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వాళ్ళకేమైనా పరామర్శలు సందర్శనలు చేయాలంటే వైఎస్ఆర్ పార్టీ హయాంలో జరిగినటువంటి నకిలీ లిక్కర్ తాగి లక్షలాది మంది ఈ ఆంధ్ర రాష్ట్రంలో లివర్ చెడిపోయి ఇంకో రూపంలో అనారోగ్య పాలు పాలైనటువంటి అలాంటి మద్యం తాగి అనారోగ్య పాలైనటువంటి వాళ్ళని సందర్శిస్తే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు ప్రజానీకమంతా కూడా సంతోషిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఆనాడు ప్రతిపక్షంలో ఉండి madanapalle జిల్లా కోసం గళమెత్తిన మాలాంటి నాయకులు ఎందరితో పైన కేసులు పెట్టించి జైలుల్లో పెట్టించిన నీచమైన చరిత్ర మీ వైసీ వైసీపీ నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. ఈరోజు ఇదే మిథున్ రెడ్డి గారు ఏ రోజు కూడా madanapalle madanapalle ఓట్లు వేస్తేనే ఆ రోజు నా నుంచి ఈ రోజు కూడా మీరు ఎంపీగా గెలిచినారండి. ఏ రోజు కూడా madanapalle ఆకాంక్ష గురించి కానీ కేవలం ఓటు రాజకీయాలు ఓటు రాజకీయాలు తప్పితే మీరు ఏ రోజు కూడా madanapalle అభివృద్ధికి మీరు పాటుపడింది ఎక్కడా లేదు, ఎక్కడా దాఖలాలు కూడా లేవు.
ఏదన్నా ఉంటే ఒక దౌర్జన్యంతో, ఒక దీనితో, ఒక దుర్మార్గమైన ఆలోచనలతో మీరు రాజకీయాలు చేసినారు తప్పితే మీ స్వబుద్ధితో, మీ స్వలార్థం కోసం రాజకీయాలు చేసినప్పుడు ఏ రోజు కూడా madanapalle అభివృద్ధికి మీరు ఏ రోజు పాటుపడలేదు. ఈ రోజు మీరు ఇక్కడ మెడికల్ కాలేజీ రావడం నిజంగా సిగ్గుచేటండి. రండి, మీరు madanapalle కి వస్తే మా షాజహాన్ బాషా గారి హయాంలో ఇప్పుడు అభివృద్ధి చెందరు madanapalle చూద్దరు రండి, రోడ్లు చూద్దరు రండి, ప్రజల అవసరాల కోసం ఆయన పడుతున్న శ్రమను చూద్దరు రండి, ప్రశంసించండి వచ్చి మీరు. అంతేగాని మీ నీచమైన రాజకీయం కోసం, మీ ఉనికి కోసం శవరాజకీయాలు కానీ వేరే ఇంకో రాజకీయాలు కానీ వైద్యకాల మెడికల్ కళాశాల మీ హయాంలో స్టార్ట్ చేసిన దానికి దిక్కు దివాణం లేకుండా ఇంతకుముందు రాజ్యాన్ని చెప్పిన విధంగా ఎంతోమంది గార్బూర్స్ దగ్గర మీరు మెడికల్ కాలేజీ ఫస్ట్ అనౌన్స్ చేసినారు. కొన్ని వందల మంది రైతులు, కొన్ని రియల్ ఎస్టేట్లు ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు ఉన్నారు. అది మీ చరిత్ర. ఉపాధ్యాయులు తీసుకొని వచ్చి మద్యం షాపుల దగ్గర ఉద్యోగాలు ఉద్యోగాలు వేయించేసి వాళ్ళకి డ్యూటీలు వేయించిన నీచమైన చరిత్ర వైసీపీది. ఈరోజు madanapalle వైసీపీ నాయకులు కూడా ఒకేసారి మేము హెచ్చరిస్తా ఉన్నాం, మీరు అవాస్తవాలు ప్రచారం చేయడానికి నానా తంటాలు పడుతున్నారు. madanapalle అభివృద్ధి కోసం, madanapalle ఆకాంక్ష కోసం కావాలంటే రండి, కలిసి మీరు ప్రతిపక్షంగా మీరు అభివృద్ధి గురించి మాట్లాడండి. అదే కానీ అవాస్తవాలు ప్రచారం చేయడానికి మీరు నానా తంటాలు పడాల్సిన అవసరం లేదు. madanapalle ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. అది షాజహాన్ బాషా గారి సారథ్యంలో ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఇంకా madanapalle అభివృద్ధికి, madanapalle డెవలప్మెంట్కి అహర్నిశలు కృషి చేస్తుంది కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ఇంకో విషయం చెప్తాను, కొంతమంది మధ్య నాయకులు కూడా చాలా అవాకులు చవాకులు చాలా వెళ్తూ ఉన్నారు. చూసుకోండి, మేము రానంత వరకే ఈ విషయాలంతా మీ ఏమైనా కూడా మేము ఒక్కసారి వచ్చినామంటే ఎక్కడెక్కడ స్టాప్ చేసుకోండి. మీరు అభివృద్ధికి అవసరం రావాలంటే డిబేట్ చెప్పినట్టు మా అనార్జ ఆర్జాన్ని చెప్పినట్టు రండి కూర్చుందాం, డిబేట్ మేము రెడీ, ఎక్కడికైనా సరే.
ప్రజల్ని భయభ్రాంతులు చేసి ఎవరన్నా ప్రతిపక్ష వాళ్ళు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టి అలా పరిపాలన చేసినారే కానీ మీరు ఎప్పుడూ ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేయలేదు. మీకు ప్రజాస్వామ్యం అంటే తెలియదు, దానికి విలువ తెలియదు, మీరు ఆ పద్ధతిలో లేరు కాబట్టి మీరు ఇప్పుడు కూడా దాని గురించి నేర్చుకోవాలి. ఇప్పుడు ఇప్పుడైనా చూస్తున్నాం కక్ష సాధింపులతో మీరు చేసిన పరిస్థితులు బట్టి ఈ పొద్దు కక్ష సాధింపులు చేయాలంటే ప్రభుత్వం మిమ్మల్ని అందరినీ కూడా జైల్లో పెట్టాల్సిందే. ఈ పొద్దు ఎవరు కూడా మీరు ప్రజాస్వామ్య పద్ధతిలో బయట తిరగలేరు. కానీ ఎవరిని కూడా తప్పు చేసిన వాళ్ళు మాత్రమే చట్టపరంగా మిమ్మల్ని ఇది చేస్తూ ఉండారే తప్ప అది ఏదో ఖర్చు సాధింపు మీద ఎవరి మీద కూడా చేయలేదు. అలా చేసింటే సీఎం ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేయాలి లోపల వేయాలంటే ఎప్పుడో వేసిండేవాడు, వేయలేదు. ఆ పద్ధతి దాని ప్రకారం ఏదైనా రూల్ ఉంటే రూల్ ప్రకారం నడిచేది తెలుగుదేశం పార్టీ విధానమే తప్ప అక్రమంగా దూరే ఇది కాదు. మీరు ఏమైనా వచ్చి మీరు అక్కడ చేస్తారు, మెడికల్ కాలేజ్ దగ్గర ఏం చేస్తారు, ప్రైవేట్ భాగస్వామ్యం చేస్తా ఉన్నారని చేస్తారు. ప్రైవేట్ భాగస్వామ్యం ఎందుకు జరుగుతుంది? ప్రైవేట్ భాగస్వామ్యం క్వాలిటీ అయిన పద్ధతిలో జరుగుతుంది. అది కూడా కొన్ని సంవత్సరాలు, కొన్ని నెలలు, కొన్ని ఒక ఒప్పందం మీద జరుగుతుంది. ఒప్పందం జరిగితే ఆ కార్యక్రమం పూర్తవుతుంది. పూర్తయ్యేదే కాదు, పూర్తి భాగస్వామ్యం ప్రైవేటు భాగస్వామ్యం ఉంటే అది క్వాలిటీ పద్ధతిలో జరుగుతుంది.
మంచి సక్రమమైన పద్ధతిలో రేపు పొద్దున్నే స్టూడెంట్స్ కూడా మంచి విద్య నేర్చుకునే విధిగా ఉన్న కాలేజీ తయారవుతుంది. ఆ రకంగా ప్రభుత్వం భాగస్వామ్యం కల్పిస్తూ ఉంది. అది కూడా మళ్ళీ ఏం ప్రైవేట్కి అమ్మేది ఉండదు. కొన్ని ఏండ్లు వాళ్ళకి ఒక షరతు ఉంటుంది, అది మళ్ళీ ప్రభుత్వానికి చెందుతుంది. ఆ కార్యక్రమం జరుగుతూ మధ్యలో నీ ఆగిపోయే పరిస్థితులు ఉండవు అని చెప్పి ప్రభుత్వం అందరూ కూడా ఆలోచించి, పెద్దలందరూ కూడా ఆలోచన చేసి ఈ విధానం దాన్ని మీరు వ్యతిరేకించి, మీకు వ్యతిరేకించే మార్గాలు లేవు, తప్పుపట్టే అవకాశాలు లేవు. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు ప్రభుత్వం చూస్తూ ఉంది, రాష్ట్రాన్ని ఎన్నో విధాలుగా డెవలప్ చేస్తూ ఉంది, ఎన్నో రకాలుగా చేస్తూ ఉంది, అన్ని రాష్ట్రాలు పోగొడుతూ ఉన్నాయి. ఒక పక్క లోకేష్ బాబు కానీ, ఒక పక్క సీఎం గారు కానీ ప్రపంచ దేశాలంతా పర్యటించి ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేయాలని ఎన్నో రకాలుగా చూస్తూ ఉన్నాం. ఇది ఎవరు మనం చెప్పాల్సిన అవసరం లేదు, అందరికి కనబడుతూ ఉండే విధానం. ఈరోజు అమరావతిని అమరావతిని తయారు చేసే విధంగా అన్ని రకాలుగా చూస్తూ ఉన్నారు. అమరావతిలో ఈరోజు స్టార్ హోటల్స్తో సహా అన్నీ కూడా వచ్చిండే.
జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామి దేవాలయం భక్తులతో కిటకిటలాడింది. కార్తీక మాసంలో వచ్చిన మూడో మంగళవారం కావడంతో స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయం వద్దకు చేరుకున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసు అధికారులు, సిబ్బంది బందోబస్తు నిర్వహించారు. ఆలయ అర్చకులు తెల్లవారుజాము నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరిపారు. ఈ పూజా కార్యక్రమాలలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం దేవాలయంలో ఏర్పాటు చేసిన అన్న సమారాధనలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరించారు.
జాగ్రత్త, భక్తులు గమనించగలరని కోరుతున్నానండి. దర్శనానికి వచ్చే భక్తులు ప్రతి ఒక్కరు గమనించండి.
తిమ్మాపురం వాస్తవ్యులు పాకలపాటి పవన్ బ్రహ్మాజీ గారు స్వామివారి అన్న సమారాధన నిమిత్తం ఐదు వందల రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ మద్దాంజనేయ స్వామి వెళ్ళ కాసి కాపాడాలని కోరుతున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.
స్వామివారి అన్నదానమిత్తం వంద రూపాయలు ఇచ్చారండి. వారిని.
మధ్య ఆంజనేయ స్వామి వారి క్షేత్రంలో కార్తీక మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు మూడవ మంగళవారము విశేషంగా స్వామివారికి ప్రీతికరమైనటువంటి రోజు అవటం వల్ల తెల్లవారుజాము నుంచే కూడా స్వామివారి ప్రాతకాల కైంకర్యముల అనంతరము స్వామివారికి విశేషమైనటువంటి గర్భాలయ దర్శనాలు, ఉచిత దర్శనాలు, అదే రకంగా వేద ఆశీర్వచనలు అత్యంత అద్భుతంగా జరుగుతున్నాయి. అష్టోత్తర మండపంలో అష్టోత్తరాలు, అదే రకంగా అన్నప్రాసనలు, నామకరణాలు వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా చక్కగా జరుగుతున్నాయి. అదే రకంగా ఈ యొక్క కార్తీక మాసోత్సవాల్లో భాగంగా ప్రతి బుధవారము లక్ష పుష్పార్చన, ప్రతి సోమవారము కూడా లక్ష తమలపాకులతో పూజా కార్యక్రమము, ఆదివారం నాడు కళ్యాణము, అదే రకంగా హనుమతి హోమము, అదే రకంగా మనకి ప్రతి శనివారము కూడా స్వామివారి పంచామృతాభిషేకం జరుగుతుంది. విశేషంగా వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు ఈ రోజు విశేషమైనటువంటి కార్తీక మాస మూడవ మంగళవారంలో స్వామిని దర్శించుకుంటున్నారు. సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మంది దాకా దర్శనం చేసుకుంటారని అంచనా వేస్తున్నారు అధికారులు. కాబట్టి భక్తులందరూ కూడా చక్కగా స్వామిని నిదానంగా దర్శించుకుని తరించవలసిందిగా కోరుతున్నాము. స్వామివారికి సన్నిధిలో దర్శనం చేసుకున్నటువంటి భక్తులందరికీ కూడా ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా కార్యనిర్వహణాధికారి అయినటువంటి ఆర్వి చందన వారి పర్యవేక్షణలో వివిధ శాఖల యొక్క సమన్వయంతో స్వామివారికి విశేషమైనటువంటి దర్శనాలు జరిపించడం జరుగుతుంది. స్వామివారిని దర్శించండి, తరించండి.
కాకినాడ జిల్లాలో ఇన్ఛార్జి మంత్రి నారాయణ పర్యటించారు. జిల్లాలో పలు పరిశ్రమల ఏర్పాటుకు ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, ఎమ్మెల్సీలు పేరాబత్తుల రాజశేఖర్, కర్రి పద్మశ్రీ, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి శంకుస్థాపన చేశారు. కాకినాడ పోర్టులో M A T mat marine services private limited పరిశ్రమ విస్తరణ, పెద్దాపురంలో సంతోషిమాత కారుగేటర్స్ పరిశ్రమ, తునిలో ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ల ఏర్పాటుకి శిలాఫలకాలు ఆవిష్కరించారు.
విఐపి వెహికల్స్ వారితో పాటు వచ్చేటువంటి ఎస్కాట్ వెహికల్స్కి.
చూసుకుని.
కూడా ఆనరబుల్ సీఎం గారు, ఎంపీ గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, అదర్ ఎమ్మెల్సీ.
ఒక ఈవెంట్ చేసుకోవటం, అది ఇక్కడ కాకినాడలో మన కాకినాడకి హైలైట్ చేయడానికి ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు.
ఇక్కడ ఒక ఇండస్ట్రీ ఉంది పెద్దాపురంలో. వాళ్ళు ఒక యాభై కోట్లతో యాభై ఒక్క కోట్ల.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ నిలపాలంటూ ఎంపీ మిథున్ రెడ్డి మదనపల్లెలో మంగళవారం చేపట్టబోయే ప్రదర్శనను జయప్రదం చేయండి. వైసీపీ శ్రేణుల పిలుపు. పేద విద్యార్థులకు వైద్య విద్య కావాలంటే పీపీపీ విధానాన్ని అడ్డుకోవాలన్న నాయకులు. ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి మదనపల్లెలో పర్యటించే అర్హత లేదన్న టీడీపీ నాయకులు. మదనపల్లెను అన్ని రకాలుగా మోసం చేసిన మిథున్ రెడ్డి ఏ మొహంతో మదనపల్లెలో పర్యటిస్తారన్న ప్రశ్న. ఇదృష్టి బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.